Hi, hello, welcome to Eagle Media Works. Doctors దాచిపెడుతున్న ఈ పదార్థం 14 రకాల క్యాన్సర్ని నివారిస్తుంది. ప్రపంచ దేశాల్లో గుండెకు సంబంధించిన వ్యాధితో చనిపోయే వారి సంఖ్య మొదటి స్థానంలో ఉంటే రెండో స్థానంలో క్యాన్సర్ వల్ల చనిపోయే వారు ఉన్నారు. క్యాన్సర్తో మృతి చెందే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవాలంటే వైద్యులకి వారిచ్చే మందులకి ఎంతో డబ్బు ఖర్చు అవుతుంది. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఎంతోమంది శాస్త్రవేత్తలు ఇప్పటికీ క్యాన్సర్కు విరుగుడు కనుగొనే పనిలో నిమగ్నమై ఉన్నారు. క్యాన్సర్ ఎలాగైనా ఎప్పుడైనా మీ శరీరాన్ని అటాక్ చేయొచ్చని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. కానీ అది మన దరికి చేరనివ్వకుండా ఉంచాలంటే కొన్ని చిన్న చిన్న పద్ధతులు పాటించక తప్పదు. దాదాపు అందరిళ్లలో లభించే వెల్లుల్లి 14 రకాల క్యాన్సర్ మరియు మరెన్నో రకాల ఇతర జబ్బులు రాకుండా చేస్తుందని American Institute of for Cancer Research వారు జరిపిన తాజా అధ్యయనంలో తేలింది. క్యాన్సర్ పేషెంట్స్ రోజుకి కనీసం 5 నుంచి 6 దంచిన పచ్చి వెల్లుల్లి రెమ్మలను తినాలని వారు తెలిపారు. ఈ రెమ్మలను వెంటనే తినకుండా ఓ 15 నిమిషాలు ఆగాలి. ఈ 15 నిమిషాల్లో వెల్లుల్లి రెమ్మల నుంచి ఎలనైస్ అనే ఎంజైమ్ విడుదలవుతుంది. ఇందులో యాంటీ ఫంగల్ మరియు యాంటీ క్యాన్సర్ తత్వాలు ఉంటాయి. క్యాన్సర్ మాత్రమే కాదు, తరచుగా వెల్లుల్లి తింటే దాదాపు 166 రకాల జబ్బులు రాకుండా కాపాడుతుందని పరిశోధకులు అంటున్నారు. వెల్లుల్లి సహజ సిద్ధంగా క్యాన్సర్ని నివారిస్తుందని చెప్తున్నారు. కెమికల్స్తో కూడిన మెడిసిన్స్ వాడడం కన్నా వెల్లుల్లి ద్వారా క్యాన్సర్ రాకుండా చూసుకోమని సలహా ఇస్తున్నారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేయండి. Thank you watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.